హాయ్ ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా వినండి. మనం చాలా మంచి మంచి విషయాలు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అనేక రకాల ప్రశ్నలకు, అనేక రకాల మంది, చాలామంది అడిగిన ప్రశ్నలకు ఇప్పుడు సమాధానంగా మాట్లాడబోతున్నా. సో వినే ప్రయత్నం చేయండి, పూర్తిగా వినండి, కొంచెం లెంత్ అయినా కూడా వినండి. విని అర్థం చేసుకొని ఈ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోండి. ఆ రకంగా ఉండే విధంగా మాట్లాడతా, వినే ప్రయత్నం చేయండి. సో దాంతోపాటు ఏదైనా కూడా మనం సాధించమన్నప్పుడు మనం కొంచెం డిసప్పాయింట్ అవుతూ ఉంటాం. డిసప్పాయింట్ అయినా కూడా అట్లా అయినప్పుడు మనకు మోటివేషన్ అవసరం అవుతుంటుంది. ఏ మోటివేషన్ ఇచ్చినా కూడా, ఎంత మోటివేషన్ ఎవరు చేసినా కూడా సెల్ఫ్గా మోటివేట్ అయ్యేది చాలా సక్సెస్ని తీసుకొస్తుంది. సరే, ఎంత మీరు సెల్ఫ్గా మోటివేట్ అయినప్పటికీ సో నా వంతు ప్రయత్నంగా మీకోసం ఒక ఆడియో క్లిప్ అనేది తయారు చేయడం జరిగింది. సో ఫస్ట్ ఈ ఆడియో వినండి. విన్న తర్వాత మనం ఏమేమి మాట్లాడుకుందామో దాని గురించి ముందుకు వెళ్ళిపోదాం. సో
హాయ్ ఫ్రెండ్స్, మొదట ఇప్పుడు చెప్పబోయే నా మాటలు జాగ్రత్తగా వినండి. గత పోలీస్ నోటిఫికేషన్ అండ్ TSPSC ఇచ్చిన నోటిఫికేషన్లో ప్రభుత్వం విఫలమవడం, అలాగే నియామక బోర్డులు విఫలమవడం తీరని నష్టాన్ని చేకూర్చాయి. ఇది గతం, గతః. ఇప్పుడు ఈ ప్రభుత్వం jobcalender విడుదల చేసి ఒక అడుగు ధైర్యం చేసింది. ప్రతి ఏటా jobcalender ఉంటుంది. అలాగే నోటిఫికేషన్లు ప్రతి ఏటా రావడం, పూర్తి అవడం సర్వసాధారణంగా జరిగిపోతాయి. ఇందులో మనం ఉద్యోగం సాధిస్తామా లేదా అని ఒక్కటి మాత్రమే లక్ష్యంగా ప్రిపరేషన్ కొనసాగాలి గాని విమర్శకులు కురిపించే మాటలకు ఆకర్షించబడకండి. పేద మధ్యతరగతి కుటుంబాల మిత్రులకు విన్నపం ఒకటే, ఉద్యమం ఒక ఉద్యోగం కోసం మాత్రమే. ఉద్యమమే జీవితం కాదు. ఇప్పటి వరకు చేసిన ఉద్యమాలు, ధర్నాలు చాలు. ఒక్క ఉద్యోగం కోసం ఈ క్షణం నుంచి యుద్ధం మొదలుపెట్టు. పుస్తకాలతో నిరంతరం యుద్ధం చేయి. ఈ యుద్ధంలో నీ పుస్తకాలలోని అక్షరాలు నీ ఆయుధాలు. ఖాళీ జేబు, కాలిన కడుపు, తీరని అప్పులు, మిగిలిన శోకం నీకు ప్రేరణ ఇచ్చేవి. ఈ సర్వ సైన్యం కూడగట్టుకుని యుద్ధం గెలిచి తీరాలి. ఈ యుద్ధంలో నువ్వు గెలుస్తున్నావు. పోటీ ఎంత ఉన్నా నీకు నువ్వే ధీటుగా గెలుస్తున్నావు. ఆల్ the best మిత్రమా. ఇట్లు మీ శ్రీకాంత్, Voice For You.
So మనం ఇలా మాట్లాడుకునే ముఖ్యమైన విషయాలు ఏంటి అంటే, ఒకటి, త్వరలో మనకు విడుదలయ్యేటువంటి పోలీస్ నోటిఫికేషన్ గురించి, అందులో ఏజ్ రిలాక్సేషన్ గురించి, అదేవిధంగా ఎన్ని రకాల ఖాళీలు ఉంటాయి అండ్ jobcalender ద్వారా ఎన్ని రకాల ఖాళీలు ఉంటాయి అనే విషయంలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఖాళీలకు సంబంధించి అండ్ ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి అందరు అడుగుతున్నటువంటి ప్రశ్న, జూలై 1 తారీఖు ఉంటుందా, 2025 జూలై 1 తారీఖు కటాఫ్ ఉంటుందా, జనవరి 1 తారీఖు కటాఫ్ ఉంటుందా అని కొంతమంది ఆందోళన చెందుతారు. జనవరి 1 తారీఖు ఉంటే ఆందోళన పడాల్సిన వాళ్ళు ఎవరు లేరు. కానీ కొంతమంది అసంతృప్తి వ్యక్తం చేసే ప్రయత్నం జరుగుతుంది. ఎవరంటే ఎవరైతే ఏజ్ బారి పడుకోకుండా చిన్న చిన్న వాళ్ళు ఉన్నారో, 25, 30 లోపు ఉన్న వాళ్ళందరూ అరే కాంపిటీషన్ పెరుగుతుంది అనే కోణంలో వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. సరే, మీరు అట్లా అట్లా భావించొద్దని కోరుకుంటాను. ఎందుకంటే మీకు ఇప్పుడు ప్రిపేర్ అయినా కూడా మళ్ళీ ఇప్పుడు జాబ్ రాకపోయినా కూడా మళ్ళీ ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది కనుక తర్వాత అయినా జాబ్ సాధించే ప్రయత్నం చేయొచ్చు కనుక అట్లా అనుకోవద్దని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో అప్పటిదాకా వెయిట్ చేయకుండా ఈ నోటిఫికేషన్లో మీరు కూడా జాబ్ సాధించే ప్రయత్నం చేస్తే అసలు పంచాయతీ ఉండదు. జాబ్ సాధించడానికి చాలా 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 టైం ఉంది కాబట్టి, చాలా టైం అంటే ఓ మన సంవత్సరం ఉంది కదా అని చెప్పేసి ఓ సంవత్సరం అనుకోకూడదు. అది 6 నెలలు అట్లనే గడిచిపోతుంది. 6 నెలలు మాత్రమే టైం మిగులుతుంది. సో మంచి ఎవరైతే ప్రిపేర్ అవుతారో, టైం ఎవరైతే యూటిలైజ్ చేసుకుంటారో వాళ్ళకే నౌకరు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది అట్లుంటే ఇంకో విషయం, మన రూమర్స్ గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో విషయంలోకి వెళ్తే మొదటగా అందరికీ జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయిన తర్వాత పోలీస్ నోటిఫికేషన్ గురించి వాళ్ళు కేటాయించిన డేట్ల ద్వారా అందరూ ఆందోళనకు గురయ్యే అంశం ఎక్కువగా ఏజ్ గురించి ఆందోళనకు గురవుతారు. జనవరి 1 ఉంటుందా, జూలై 1 తారీఖు ఉంటుందా అని చెప్పేసి అందరూ ఆందోళనకు గురవుతారు. సో దీనికి సంబంధించి మనం, మీరు కావచ్చు, నేను కావచ్చు, అందరం బాధపడుతున్న విషయం, ఒక గత నోటిఫికేషన్లో కోల్పోయిన అవకాశం మరొక్కసారి ఒక్క అవకాశం వస్తే నన్ను నేను ప్రూవ్ చేసుకుంటా అనే విధంగా అందరూ ఒక్క అవకాశం కోసం ఎదురు చూస్తారు. సో అదే అంశాన్ని మనం అందరం కలిసి ప్రభుత్వాన్ని గెలిపించిన తర్వాత ప్రభుత్వ పెద్దలని, ప్రభుత్వానికి అనుసంధానకర్తల్ని, ప్రభుత్వంలో ఉన్నటువంటి వివిధ రకాల అధికార వర్గాల్ని కలిసి మాట్లాడిన సందర్భం ఏంటంటే, రాబోయే పోలీస్ నోటిఫికేషన్లో ఎవరైతే అన్యాయానికి గురైనమో మా అందరికీ మళ్ళీ ఒకసారి అప్లికేషన్ పెట్టుకునే విధంగా 2 సంవత్సరాలు రిలాక్సేషన్ కావాలి. అదేవిధంగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రిలాక్సేషన్ కలుపుకొని 2 సంవత్సరాలు కావాలి. అండ్ భారీగా ఒక నోటిఫికేషన్ అనేది విడుదల చేయాలనేది మనం రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి వాళ్ళు కూడా స్వాగతించారు, ప్రిపేర్ గారి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే 2022లో విడుదలైనటువంటి అదేంటిది గ్రూప్ 1 నోటిఫికేషన్కి సంబంధించి మళ్ళీ కొత్తగా అప్లికేషన్ పెట్టుకున్న వారికి 2 సంవత్సరాలు అదనంగా రిలాక్సేషన్ ఇస్తూ జీవో నెంబర్ 31 విడుదల చేస్తూ అందులో 2 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ కల్పిస్తూ వాటితో పాటు మన పోలీస్ నోటిఫికేషన్ యూనిఫామ్ సర్వీస్కి కూడా అవకాశం కల్పిస్తున్నామని చెప్పేసి అప్పుడే జీవో రిలీజ్ చేయడం జరిగింది. ఇక మిగిలిందల్లా పెద్ద నోటిఫికేషన్. పెద్ద నోటిఫికేషన్ కోసం మనం మరి ఫైట్ చేయాల్సి వస్తుందా, వాళ్ళంతటా వాళ్ళే పెద్ద పెద్ద నోటిఫికేషన్ విడుదల చేస్తారా అనేది ఇప్పుడు అందరికీ ఒక సందేహంగా మిగిలిపోయిన ప్రశ్న. ఇప్పుడు ఈ పెద్ద నోటిఫికేషన్ గురించి మాట్లాడినట్లేదంటే ఒకసారి ఇప్పుడు బయట కథనాలు వస్తున్నాయి కదా, 5,000 వస్తాయి, 13,000 ఉన్నాయి జాబ్ క్యాలెండర్లా అనే కథనాలు పత్రికలలో, అదేవిధంగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న విధానాన్ని బట్టి మనం గమనించి చూసినట్లయితే ఫస్ట్ ఏజ్ గురించి మాట్లాడదాం, తర్వాత వేకెన్సీస్ అనేటివి భారీగానే ఉంటాయి, దాని గురించి మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు, కానీ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏజ్ అనేది ఇప్పుడు అందరూ ఎక్కువగా కోరుకునేది జనవరి 1 తారీఖు అనేది 2025 జనవరి 1 తారీఖు ఏజ్ కట్ ఆఫ్ ఉండి 2025లో ఏప్రిల్ నోటిఫికేషన్ వస్తే జనవరి 1 తారీఖు ఉంటే బాగుంటుంది అనేది అందరి ఆలోచన. ఎక్కువ మంది ఏజ్ అయిపోయిన వాళ్ళకు కూడా ఇంకొక అవకాశం లభిస్తుంది అనేది అందరి ఆలోచన. అయితే ఇందులో ఉన్నటువంటి డౌట్ ఏంటంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి 5 సంవత్సరాల రిలాక్సేషన్స్ తోటి కలుపుకొని ఈ 2 సంవత్సరాలు ఉంటుందా, లేకుంటే ఈ 2 సంవత్సరాలు మాత్రమే ఉంటుందా రిలాక్సేషన్ అనేది డౌట్. అట్లా డౌట్ ఏం పడకుండా క్లారిటీగా హ్యాపీగా నమ్మవలసిన విషయం ఏంటంటే అవి 5 ఇవి 2 కలుపుకునే ఉంటుంది. ఇది నమ్మాల్సిన విషయమే. అలాగే ఉండాలని చెప్పేసి రిక్వెస్ట్ చేసినాం కాబట్టి అలాగే ఉంటా అని చెప్పి మాట ఇచ్చారు కాబట్టి అలాగే ఉంటుంది. ఇది క్లియర్. ఈ జీవో రావడానికి ముందే నేను చెప్పిన 2 సంవత్సరాలు రిలాక్సేషన్ వస్తుంది, 2 సంవత్సరాలు రిలాక్సేషన్ వస్తుంది అంటే నా మాటను కొందరు ఎగతాళి చేసిర్రు. నువ్వు ఇప్పిస్తావా, నువ్వు చేస్తావా, నువ్వే ఇప్పిస్తావా నోటిఫికేషన్ అని ఎగతాళిగా మాట్లాడిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ, కనుమరుగైపోయారు. సో నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఏజ్కి సంబంధించి మనం రిక్వెస్ట్ చేసినాం, వాళ్ళు యాక్సెప్ట్ చేసారు, ఇస్తాను, జీవో ఇచ్చిర్రు. అది అట్లుంటే కొన్ని రకాల స్టేట్లకు సంబంధించి ఉదాహరణకు సేకరించడం జరిగింది. ఇక్కడ నేను ఇప్పుడు కింద పాసిబిలిటీ ఉంటే పీడిఎఫ్లు పాస్ చేయడం జరుగుతుంది, లేదంటే స్క్రీన్ షాట్లు అయినా అప్లోడ్ చేయడం జరుగుతుంది. దాన్ని చూడండి. వివిధ రకాల స్టేట్లకు సంబంధించి కొన్ని రకాల స్టేట్లకు సంబంధించి నోటిఫికేషన్లు విడుదల చేస్తున్నప్పుడు ఏప్రిల్లో కానీ, జనవరిలో కానీ, ఫిబ్రవరిలో కానీ, జనవరి నుంచి జూలై మధ్యలో నోటిఫికేషన్ విడుదల చేస్తున్నప్పుడు ఈ ఈ స్టేట్లన్నీ ఒక 10 రకాల స్టేట్ల గురించి మనం డాటా సేకరించడం జరిగింది. ఆ స్టేట్లన్నీ అంటే మనతో పాటు ఇంకా కొంతమంది ఆస్పిరెంట్స్ చాలామంది సీరియస్గా ప్రిపేర్ అవుతూ భయపడుతున్న వాళ్ళు కొంతమంది సేకరించి శ్రీకాంత్ ఇట్లున్నదని చెప్పి మనకు చెప్పిర్రు. దాని ప్రకారమే నేను మాట్లాడుతున్న విషయాలు ఇవి. నా సొంతగా సేకరించిన అయితే ఏం కాదు. సో నేను కూడా కొన్ని అవి అబ్జర్వ్ చేసిన తర్వాతనే మాట్లాడే ప్రయత్నం చేస్తున్నా. ఆ డేటా ప్రకారం ప్రతి ఒక్క స్టేటు జనవరి 1 తారీఖుని ఏజ్ కటాఫ్గా తీసుకోవడం జరిగింది. సో మనం ఏం చేస్తామంటే వాళ్ళు జనవరి 1 తారీఖు కటాఫ్ తోటి నోటిఫికేషన్ 2025 ఏప్రిల్లో జాబ్ క్యాలెండర్ పేర్కొన్న ప్రకారం విడుదల చేస్తే ఏ పంచాయతీ లేదు. సో ఒకవేళ ఇవ్వనట్లయితే ఉంటే ఈ వివిధ రకాల స్టేట్ల నోటిఫికేషన్స్ని, అఫీషియల్ నోటిఫికేషన్స్ని మనం ఎగ్జాంపుల్గా చూపించుకుంటూ వాళ్ళ ప్రభుత్వం నుంచి సీఎం చెప్పిన విధంగానే ప్రతి ఒక్క మంత్రికి కానీ ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి కానీ విజ్ఞాపన పత్రాలు ఇస్తూ జనవరి 1 తారీఖు కటాఫ్ ఉండే విధంగా జనవరి 1 తారీఖు నుంచే స్టార్ట్ చేద్దాం. ఈ యొక్క విజ్ఞాపన పత్రాలని 2025 జనవరి 1 తారీఖు నుంచే స్టార్ట్ చేద్దాం. సో స్టార్ట్ చేస్తే సక్సెస్ అవుతుందా, ఇస్తారా, ఇయ్యరా అనేది మళ్ళీ క్వశ్చన్ ఏర్పడుతుంది అక్కడ. ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే నిరుద్యోగుల ప్రభుత్వం అంటారు, ప్రజాప్రభుత్వం అంటారు, ఏదైనా ఉంటే వినతి పత్రాలు ఇవ్వండి అంటారు. అన్నిటికంటే ముందు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాట ఇచ్చిన తీరు, రిలాక్సేషన్ కల్పిస్తాం, పెద్ద నోటిఫికేషన్ ఇస్తాం, భారీ నోటిఫికేషన్ ఇస్తాం అనే ఇచ్చిన మాట తీరును ఇవన్నిటినీ మనం ఆధారాలుగా చూపిస్తూ మనం అడుగుతున్నటువంటి ఓ బ్రహ్మాండమైన నోటిఫికేషన్, బ్రహ్మాండమైన వాళ్ళ పదవులు అవన్నీ ఏం కాదు, ఒక అవకాశం అప్లికేషన్ పెట్టుకోవడానికి మీరు ఇస్తున్నటువంటి నోటిఫికేషన్లో ఇంకొక 10 మందికి ఎక్కువ అవకాశం కల్పించండి అనే విధంగా రిక్వెస్ట్ కోరితే 100% ఇస్తా అని చెప్పేసి మాట ఇచ్చారు. కాబట్టి దాన్నే మాట నిలబెట్టుకునే విధంగానే ఫస్ట్ మనం ప్రయత్నం చేద్దాం. మనం ప్రయత్నం చేస్తే వినకుంటే వివిధ రకాల పార్టీ వాళ్ళని ఇన్వాల్వ్ చేద్దాం. సో చేసి మొత్తానికైతే జనవరి 1 తారీఖు నాడు 2025 జనవరి 1 తారీఖు కటాఫ్ ఉండే విధంగా, ఏజ్ కటాఫ్ ఉండే విధంగా మనం ఎక్కువ మందికి అప్లికేషన్ పెట్టుకునే విధంగా మీ సహకారంతో అందరం కలిసి ప్రయత్నం చేసే విధంగా ముందుకెళ్దాం. ఇది ఏజ్కి సంబంధించి ఇక క్లారిటీ, ఇక భయం లేకుండా ప్రిపేర్ అవుతారని చెప్పేసి నేను మీకు హామీ అనుకుంటారా, లేకుంటే ఒక ధైర్యం అనుకుంటారా, ధైర్యం కల్పిస్తున్నా అనుకుంటారా, మరి ఎట్లా అనుకుంటారా, ప్రతి ఒక్క బ్రదర్కి అర్థం కావాలని చెప్పేసి చెప్తున్నా. చివరికి సాధించే ప్రయత్నమే చేద్దాం. ఇది ఒకటి. ఈ నోటిఫికేషన్ల రాబోయే నోటిఫికేషన్ల ఖాళీలు తక్కువ ఉంటాయట. జాబ్ క్యాలెండర్లో ఇప్పుడు ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ 13,000 ఉంటాయట. 13,000కి ఆర్థిక శాఖ ఆమోదం పొందింది అని చెప్పేసి పత్రిక ప్రకటనలల్లో, అదేవిధంగా వివిధ రకాల సోషల్ మీడియాలలో తెగ చక్కర్లు కొడుతున్న విషయాన్ని నా దృష్టికి కూడా మన అభ్యర్థులందరూ, మన ఫ్రెండ్స్ అందరూ తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించి దానికి సంబంధించి నేను చెప్పే మాట ఏంటంటే, ఇప్పుడు పలానా శాఖ, పలానా డిపార్ట్మెంటు, పలానా వ్యవస్థలో ఇన్ని రకాల ఖాళీలు ఉన్నాయని గుర్తించి ఆ రిక్రూట్మెంట్ బోర్డు ఏదైతే ఉంటుందో, TSPSC అయితే TSPSC, TSLRB అయితే TSLRB, TSA, NTPCL, NTPCL ఇలాంటి బోర్డ్స్ ఉంటాయో వాటికి ఇన్ని ఖాళీలు ఉన్నాయి, ఇన్ని ఖాళీలకు మేము ఆర్థిక శాఖ ఇన్ని ఖాళీలు ఆ ఖాళీలను తీసుకుపోయి ఆర్థిక శాఖ ముందర పెట్టినప్పుడు మేము ఇన్ని ఖాళీలకు మాత్రమే, ఇన్ని రకాల ఉద్యోగాలకు మాత్రమే ఆమోద ముద్ర ఇస్తున్నాం అని చెప్పేసి ఆర్థిక శాఖ అనేది అధికారికంగా ఆమోద ముద్ర ఇచ్చేసి పలానా శాఖలో ఎన్ని ఖాళీలు ఉన్నాయని చెప్పినప్పుడు మాత్రమే ఇన్ని ఖాళీలు ఉన్నాయని చెప్పేసి తెలిసిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, పోలీస్ నోటిఫికేషన్లో ఇప్పుడు నివేదిక ప్రకారం 24,000 ఖాళీలు ఉన్నాయి. 24,000 ఖాళీలను ఒకటేసారి ఫిలప్ చేయాలని చెప్పేసి TSLRB అనుకోదు, ప్రభుత్వం అనుకుంటలేదు అనుకుంటే అలా 10,000కు 15,000కు ఆర్థిక శాఖ ఆమోదం తెలిపిన తర్వాత మాత్రమే అఫీషియల్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రమే ఖాళీలకు సంబంధించిన విషయం అని చాలామంది అవగాహన ఉన్న వాళ్ళకి తెలుసు. కొంతమంది అవగాహన లేని వాళ్ళు అనవసరంగా ఎవరెవరో ఏమో మాట్లాడిన మాటలకు ఆందోళన చెంది బాధపడుతున్న విషయానికి ఈ మాట్లాడాల్సి వస్తుంది. సో పోలీస్ బోర్డుకు సంబంధించినటువంటి వేకెన్సీకి సంబంధించి ఇప్పటి వరకు పోలీస్ బోర్డు కూడా సరైన క్లారిటీ లేదు. ఎందుకనంటే ప్రభుత్వం దానికి ఆమోద ముద్ర వేయాలి, ఆమోద ముద్ర వేసిన దానికి ఆర్థిక శాఖ ఆమోద ముద్ర తెలపాలి. ఆ పిమ్మట పోలీస్ బోర్డు అనేది ఇన్ని రకాల ఖాళీలు ఉన్నాయని చెప్పేసి ఒక నివేదిక, ఇన్ని రకాల ఖాళీలకు నోటిఫికేషన్ విడుదల చేస్తున్నాం అని చెప్పేసి నోటిఫికేషన్ అనేది విడుదల కావడం జరుగుతుంది. సో తక్కువ ఉద్యోగాలు ఉన్నాయని చెప్పేసి బాధపడకండి, ఆందోళన చెందకండి, ప్రిపరేషన్లో ఉండండి, ప్రిపరేషన్ నుంచి వెనక్కి పోకండి. ఇక ఒకసారి ఖాళీల గురించి, రాబోయే ఖాళీల గురించి మనం ఒక అంచనా కాద్దాం. అంచనా ఏంటంటే, మనం చెప్పిన ఆధారాలతో సహా చెప్తా అన్న మాటకు అర్థం ఏంటంటే, ఇప్పుడు మొన్న జరిగిపోయిన నోటిఫికేషన్లో దాదాపు 3,000 నుంచి 4,000 దాకా బ్యాక్లాగ్స్ ఏర్పడింది. ఆ బ్యాక్లాగ్స్ను కలుపుకొని అదేవిధంగా ఇప్పుడు రీసెంట్గా రిజల్ట్ ఇచ్చినటువంటి గ్రూప్ 4 ఏదైతే ఉంటుందో ఆ గ్రూప్ 4లో 8,000 ఉద్యోగాలు భర్తీ కాబోతున్నాయి. ఆ 8,000 ఉద్యోగాలల్లో ఇప్పుడు కానిస్టేబుల్ ట్రైనింగ్ తీసుకున్నటువంటి సివిల్ కానిస్టేబుల్ కావచ్చు, తదితర ఉద్యోగాలు కావచ్చు, కానిస్టేబుల్ ఎంపికైన వాళ్ళల్లో అందులో ఒక దగ్గర దగ్గర 3 నుంచి 4,000 మంది అయితే ఉండే అవకాశం ఉంది. 3,000 వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, 3,000 వేసుకుందాం అంచనా ప్రకారం. 3,000 వేసుకుంటే ఇవి ఒక 3,500, అవి ఒక 3,000 అనుకుంటే ఇక్కడ 6,500 ఖాళీలు కనిపిస్తున్నాయి. వాటితో పాటు రీసెంట్గా ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి బదిలీలు, ప్రమోషన్స్తో పాటు కలుపుకుంటే అవి ఏర్పడే ఖాళీలు ఒక అప్రాక్సిమేట్లీ రాష్ట్ర వ్యాప్తంగానే అప్రాక్సిమేట్లీ ఇంకెక్కువ ఉండొచ్చు, అప్రాక్సిమేట్లీ అవి ఒక 3,000 అనుకుంటే ఆ 3,000ను కలుపుకొని ఇక్కడ మొత్తం కలిసి 3 3 3 కలిపి యావరేజ్ చూస్తే ఇక్కడ 9,000 ఇక్కడనే వేకెన్సీస్ మనకు ఏళ్ళ మీద లెక్క పెడితే కనబడుతున్నాయి. దాంతోపాటు రీసెంట్గా విడుదల చేసినటువంటి నివేదికలో 24,000 ఖాళీలు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వమే విడుదల చేసిన నివేదికలో ఉండడం జరిగింది. ఈ రకంగా ఏర్పడుతున్న ఖాళీలు అనేటివి దగ్గర దగ్గర ఇవి ఒక ఉన్నటువంటి ఖాళీలు 24,000. అదేవిధంగా మనం ఇప్పుడు ఒక గెస్ చేసిన ఖాళీలు కనుక అవన్నీ చూసుకుంటే దగ్గర దగ్గర నియర్లీ 30,000 వరకు, 25,000 వరకు, 35,000 వరకు నోటిఫికేషన్ ఖాళీలు అనేటివి మన కళ్ళ ముందట కనిపిస్తున్నాయి పోలీస్ శాఖకు సంబంధించి. సో భారీ నోటిఫికేషన్ వస్తుంది అనేది నా యొక్క అభిప్రాయం. మీరు కూడా దాన్ని ఏకీభవించి ప్రిపేర్ అవుతారని చెప్పేసి భావిస్తున్నా. అదేవిధంగా జాబ్ క్యాలెండర్లో అదేం జాబ్ క్యాలెండర్, బోగస్ క్యాలెండర్ అని చెప్పేసి వివిధ రకాల విమర్శకులు విమర్శించే మాటలకు ఎవరు ఆకర్షించబడకండి. క్యాలెండర్ అంటే క్యాలెండర్లో వేకెన్సీస్ ఉండయి, క్యాలెండర్లో నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు పూర్తవుతాయి అనే అంశాలు మాత్రమే ఉంటుంది. వివిధ రకాల ఏ స్టేట్కి సంబంధించి ఏ ఏ ఏ విధమైన వివిధ రకాల రాష్ట్రాలకు సంబంధించి వాటికి అనుకూలంగా ఉండే విధంగా ఆ జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాయి. దాన్ని ఫాలో అవుతూ వాళ్ళు నియామకాలను చేపట్టడం జరుగుతుంది. సో మనకైతే డేట్లు తెలిసినాయి, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు అయిపోతుంది అనే డేట్లు తెలిసినాయి మనకి. అది నోటిఫికేషన్ వస్తాయి, పరిసమాప్తి అయితే అయిపోతుంది. సో మీరైతే ప్రిపరేషన్లో ఉండండి, ప్రిపేర్ అవుతూ ఉండండి. జాబ్ క్యాలెండర్లో ఉద్యోగాలు లేవు అని అంటే ఇంట్లో ఉన్న ఉద్యోగ క్యాలెండర్లో ఉగాది క్యాలెండర్, ఉగాది అని క్యాలెండర్ ఉంటే ఉగాదిలో ఉగాది పచ్చడి ఉంటుందా? ఉగాది పండుగ ఎప్పుడైనా ఉంటుంది. పలానాడు ఉగాది పండుగ ఉన్నదని అంటే క్యాలెండర్లో ఉగాది పండుగ అని పలానాడు ఉందని చెప్తుంది. అక్కడ ఉగాది పచ్చడి ఉంటుందా? వినాయక చవితి అని ఉంటుంది. వినాయక చవితిలో వినాయక చవితి ఎప్పుడైనా ఉంటుంది తప్పించి వినాయక చవితిలో ఉండ్రాలు ఉంటాయా? ఉండయి కదా. సో నేను దీన్ని ప్రభుత్వాన్ని ప్రశంసిస్తున్నట్లు అనుకోకుండా మనకు కావాల్సింది నోటిఫికేషన్ వస్తుందా రాదా అనేది అందరికీ కావాల్సిన మేజర్ డౌట్. దానికి సంబంధించినటువంటి క్లారిటీ జాబ్ క్యాలెండర్ ద్వారా వచ్చింది కాబట్టి సో ప్రిపేర్ అవుతూ జాబ్ సాధించే ప్రయత్నం చేయాలని చెప్పేసి భావిస్తూ అందరికీ all the best and thank you one and all.